మీకోసమే మీరు అడిగినవన్నీ చేసినా కదా. కమ్యూనిటీ హాల్ కావాలంటే, నీళ్ళ సపరేట్ కావాలంటే ఏది అడ్డం చెప్పలే కదా. అటు డ్రైన్ కూడా పూర్తి చేసినారమ్మా. ఎప్పటి నుంచినో డ్రైన్ నేను తిరిగేటప్పుడు ఆ రోజు కూడా డ్రైన్ అడిగినారు. ఈసారి ఎస్సీ కాలనీలో డ్రైన్ కూడా నేను కలెక్టర్కి చెప్తానమ్మా, ఆ డ్రైన్ కూడా ఫినిష్ చేసేయండి.
సిల్ట్ తీపిచ్చేస్తాం.
ఆ డ్రైన్ కూడా పాత డ్రైన్ ఉందమ్మా, పూర్తి చేసినారు దాన్ని. ఇప్పుడు కొత్త డ్రైన్ శాంక్షన్ చేయించి ఇస్తాను.
సరే.
ఆ కొత్త డ్రైన్ కూడా ఇప్పుడు పంపించేస్తాను కలెక్టర్ ప్రపోజల్, అది శాంక్షన్ అవుతుంది. ఇమీడియట్గా పని మొదలు పెట్టేయండి, సరేనా?
సరే.
ఆడ పందులు మేపుతా ఉండారు దారిలో, బెస్తగానిపల్లిలో ఈ ఊరికి మధ్యలో పందులు, అన్ని పందులు ఆడ పెట్టేస్తే ఊరి పక్కన రోగాలు రాకుండా ఎట్లుంటాయమ్మా?
అది
పత్తికొండ ప్రిమిసెస్ కాదు, నీ బార్డరు. బెస్తగానిపల్లి దాటిన తర్వాత ఆ ఊరికి పక్కనే రెవెన్యూ ఏంది అని పక్కన ఉండదు. వాళ్ళే నన్ను కడుపులో మాట్లాడు ఏమైనా ఉంటే నాకు మళ్ళీ ఫోన్ చేస్తాడు, నేను చెప్పేస్తాను కలెక్టర్కు. నేను చెప్పింది మీరు చేయండి, మళ్ళీ అక్కడి నుంచి మీకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చేస్తాయి. డ్రైను వాళ్ళకి ఇమీడియట్గా వాటర్ సపరేట్ చేయండి, ఆ ట్యాంక్ కూడా క్లీన్ చేసి దాన్ని కనెక్ట్ చేసేసేయండి, సరేనా?
నమస్తే సార్.
ఏమంటున్నా? ఏమిటిరా? పింఛన్ ఇంకా 2 రోజులు ఉండి వస్తారు ఊర్లోకి.
వస్తారు లేరా, చేద్దాం.
ఊర్లోకి మళ్ళీ వస్తారు అందరూ, మేము కూడా వస్తాం మళ్ళీ ఊర్లోకి. బాగుండవా?
దానిపైనే ఉన్నాడు ఎమ్మెల్యే గారు, అక్కడే ఉన్నారు అందుకోసం.
సపరేట్ ఒక బోర్ వేయించేసి డైరెక్ట్ కనెక్షన్ ఒకటి ఇవ్వాలి సార్. ప్లస్ వాటర్ ట్యాంక్ ఒకటి పెట్టించాలి సార్. కాలువలు కూడా మట్టి ఉంది.
మా ఆ ట్యాంక్ కూడా ఒకటి ఇచ్చినాను కదా మా సింటెక్స్ ట్యాంక్, దాన్ని వాడుతున్నారా?
అదే చెప్తున్నా ప్రాబ్లం. అదే
అది ఎందుకు వాడలేదు సక్రమంగా? ఎందుకు దాన్ని
5 ఏళ్ళుగా ప్రభుత్వం వల్ల.
మన దీంట్లో బాగానే
ఇప్పుడు ఆడ ట్యాంక్ అప్పుడు నీళ్లు లేదని ఎస్సీ కాలనీకి ఆ ఏరియాకి నీళ్లు లేదని దానికే ట్యాంక్ ఇచ్చింది చిన్నది. ఆ ట్యాంక్ సపరేట్ చేసి అది కాదు, ఈ సింటెక్స్ కూడా
5,000 లీటర్లు.
సింటెక్స్.
అవును, ఇది మనం ఇచ్చింది, అది మనం.
అది ఓకే. ఈ సింటెక్స్ కూడా ఇది కూడా ఇచ్చినాం, దీన్ని కూడా ఐడియల్ గానే ఉండేట్టు కదా. ఆ ఏరియాకి నీళ్లు ఎక్కడం లేదని, పైప్ లైన్ నీళ్లు కింద ఆ ఏరియాకి ఎక్కడం లేదని, అందువల్ల ఇక్కడ సపరేట్ గా వాళ్ళకి పెట్టేసి వాళ్ళకి ఎస్సీలకు సపరేట్ గా పెట్టేయాలని అనుకోని ఆ రోజు మనం డివైడ్ చేసి పెట్టింది. అవి ఎందుకు వాడడం లేదు? ఏం పని చేస్తూ ఉన్నారు వాడకుండా?
సార్, మనకి ఓహెచ్ఎస్ఆర్ నుంచినే సప్లై సరిపోతుంది సార్ వాళ్ళకి. మనకి వాటరు
ఇప్పుడు 15th ఫైనాన్స్లో ఎంత ఉందమ్మా?
5 lakhs sir. 5 lakhs.
ఇమ్మీడియట్గా దాన్ని వాడండి. నేను కలెక్టర్తో ఇప్పుడే మాట్లాడతాను. ఇమ్మీడియట్గా దాన్ని వాడి ఎస్సీ కాలనీ సపరేట్ చేసేయండి. చేసి ఆ సింటెక్స్ క్లీన్ చేసి ఆ సింటెక్స్ కరెక్ట్ చేసి ఎస్సీ కాలనీకి డైరెక్ట్గా నీళ్ళు ఇచ్చేయండి.
సరేనా? ఇమీడియట్గా రేపు మొన్నడే ఇది క్లియర్ సపరేట్ చేసేయండి ఎస్సీకి.
రేపే ఇచ్చేస్తాం సార్. రేపే చేయించాం.
సరేనా? ఇంకొకటి, ఆడ నేను లాస్ట్ టైం నేను కాలనీకి వచ్చింటే ఎప్పుడు నుంచినా వాళ్ళు కమ్యూనిటీ హాల్ కావాలని అడిగితే కమ్యూనిటీ హాల్ నేనే ఇచ్చిన. అది ఈ రోజు దాకా కూడా దాంట్లో యూరియా పెట్టేసి ఎందుకు వాళ్ళ కమ్యూనిటీ హాల్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా చేస్తున్నారు?
మేము దాని గురించి గలాట.
ఒక నిమిషం, అన్న అడుగుతాను, మీరు మాట్లాడకూడదు.
నిదానంగా నాకు చెప్తే నేను వింటాను, వాళ్ళకి చెప్తాను. మీరు ఎవడో శత్రువు వచ్చినట్టు, శత్రువు మీద వచ్చి కొట్లాడినట్టు కొట్లాడితే నేను శత్రువు కాదు కదా మీకు. ఇప్పుడు మొగులు తెల్ల ఉండబ్బా, నువ్వు ఒకటి పక్కలో, మీరిద్దరూ చేరి సరిపోతారు. గమ్మున ఉండండి, నేను మాట్లాడేటప్పుడు వెనక పాటు ఎందుకు?
మేము ఇద్దరు ఆడబిడ్డలు, ఇద్దరు మగ బిడ్డలు. ఈ అప్ప చిన్న తోడ పుట్టింది.
వయసు ఎంత?
అంబరీష్.
వాటర్ ఆల్రెడీ కొద్దిగా ఉంది నాకు వాటర్. మనం డైరెక్ట్ పంపింగ్ ఇస్తా ఉన్నాము. వీళ్ళు ఈ గణేష్ దీనికోసం అనేసి నీళ్ళు సరిపోలేదని వాళ్ళే ఆ ట్యాంకులు పాడుకొనేసి తీసేస్తున్నారు. దానివల్ల ఆ ట్యాంక్ నింపేసినాము. జిఐ పైపు ఒకటి వేస్తామనేసి పైపు చిన్న బోర్, మళ్ళీ వాటర్ వీళ్ళ కోసం సపరేట్ పంచాయతీ ఫండ్స్ నుంచి వేపిస్తాము. ఉన్నాయి పంచాయతీ 6 ల్యాక్స్ దాకా ఉంది. ఇప్పుడు వచ్చింది నాకు గ్రాంట్ వచ్చింది. ఇంట్రెస్ట్ అమౌంట్ అన్ని కలిసి వచ్చింది. 5 ల్యాక్స్ ఉంది అమౌంట్. జిఐ పైప్స్ వేసి కింద పైపులు వాటర్ వస్తాయని చెప్తున్నారు. ఏఈ గారు కూడా వచ్చారు. సార్, ఒక 3 ల్యాక్స్ అవుతుందని. వీళ్ళు ఏమంటున్నారంటే మాకు సపరేట్ బోరు పైపు కావాలని అంటున్నారు. బోరు అది వేసి 5 ల్యాక్స్ అయిపోయిందంటే మళ్ళీ శానిటేషన్.
ప్రాబ్లం లేకుండా చేయాలి కదా. టెస్టింగ్ పంపించినారు కదా.
నిన్నైతే నార్మల్ వచ్చింది సార్. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు, హెల్త్ వాళ్ళది తిరుపతికి పంపించినాము.
అంటే వాళ్ళు ఒకవేళ నీళ్లు తాగేటప్పుడు కూడా వేడి చేసుకొని తాగమని చెప్పి క్లియర్గా చేయాలి.
చెప్పినాం సార్. ఎండోర్ వేయించినాము డోర్ టు డోర్. ఇప్పటికి నిన్న మార్నింగ్ వెళ్ళాము, ఈవినింగ్ వెళ్ళాము.
మెడికల్
ఇప్పుడు ఇది విఘ్నేశ్వర పండగ. ఇప్పుడు నాన్ వెజిటేరియన్ ఇక్కడ నడవదు, వెజిటేరియన్ తింటారు నాకు తెలిసి. కాబట్టి ఫుడ్ కంటామినేషన్ అనేది తక్కువ, వాటర్ కంటామినేషనే జరగాలి. రెండే కదా ఉండేది ఆప్షన్.
రెండే.
వాటర్ కంటామినేషన్ ఎక్కడ జరిగింది అనేది చెక్ చేసుకోవాలి. ఆడ ఒరిజినల్గా మీరు ఆ ట్యాంకులు ఇన్ని రోజులు వాడిన దానికి క్లీన్ చేయకుండా ఏమన్నా వదిలినారా? ఇంకోటి ఇంకేదన్నా ట్యాంకులో వాటర్ క్లీన్ చేయకుండా వాళ్ళు తాగినారా? లేదా ఎక్కడైనా పైప్ లైన్ బ్రేక్ అయ్యి ఎక్కడైనా నీళ్లు కంటామినేషన్ జరిగిందా? ఇవి ఇమీడియట్గా చెక్ చేసుకొని దాన్ని రెడీ చేయండి.
సరే.
అర్థమవుతుందా? అవి మేజర్ ఇష్యూస్.
చేయిస్తాం.
ఈరోజు మొత్తము చూసేసి.
ఒక ట్యాంక్ ఏమో చాలా రోజుల నుంచి స్టాగ్నెంట్ ఉండిపోయి దాన్ని ఏదో యూజ్ చేసినారంట కదా.
అదే సార్, అక్కడ ఉంది ఆ సింటెక్ ట్యాంక్.
దాని ఇష్యూ వచ్చింది దాని నుంచి. ఆ సింటెక్ ట్యాంక్ నుంచి ఇష్యూ వచ్చింది ఇది.
ఆల్రెడీ దాంట్లో వాటర్ ఏదో వర్షం నీళ్ళు చాలా రోజులుగా ఉండినాయి సార్. వీళ్ళు సరిపోలేదని దానిలో
రోజులుగా కాదు, కొన్ని ఏళ్ళుగా ఉండిపోయింది.
దాన్ని యూజ్ చేసినట్టు. అందువల్ల ట్యాంక్ అది కడగలేదు సార్ వీళ్ళు కూడా. ఈ అబ్బాయి అయితే కడిగినామని చెప్తున్నాడు కానీ ఆ ట్యాంక్ అయితే కడగలేదు.
ఆ ట్యాంక్ అయితే కడగలేదు.
లేదు సార్, ఆ ట్యాంక్ యూజ్లో లేదని కడగలేదు సార్.
ఓన్లీ OHSR GLS.
అది కడిగినాం.
చాలా రోజులు అట్లే ఉండిపోతే డెఫినెట్గా కంటామినేషన్ అనేది 100% అయి ఉంటుంది. అదే problem, major problem water contamination అనేది గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఏమన్నా ఉడకని చికెన్ తినేసో, చెడిపోయిన చికెన్ తినేసో, మాంసం తినో కంటామినేషన్ జరిగితే అది జరుగుతుంది. నాకు తెలిసి విఘ్నేశ్వర పండుగ రోజు ఈ 3-4 రోజులు నాకు తెలిసి తక్కువ ఎక్కడ నాన్ వెజిటేరియన్ తినేండ్రు నేను అనుకుంటా ఉంటాను. చికెన్లు మటన్లు తినేండ్రు అని అనుకుంటా ఉంటాను. అప్పుడు ఇంకా వాటర్ కంటామినేషన్ జరగాల, లేదా ట్యాంకుల్లో జరగాల, లేదా పైప్ లైన్లో జరగాల. అవి రెండు చెక్ చేయండి.
సరే సార్.
అందులో అక్కడుండే బోర్ ఏదో అది కూడా ఆడ మేయ వేసి అంత గలీజ్గా ఉందంట
చెరువులో ఉండేదండి.
గలీజ్ అది.
కుక్కలు చచ్చిపోతే కూడా
కదా, దాన్ని కూడా చెక్ చేసి క్లీన్ చేయించండి.
ఆవులు అంతా
చుట్టూ క్లీన్ చేయించండి. ఆవులు ఆడనే మేయ వేస్తారంట, అన్ని ఎత్తుకొని పోయి ఆ చెరువులోనే వేస్తారంట కదా.
నిన్న క్లీన్ చేయించాను.
ఆ? మరి
డెత్తులు లేదు.
ఆవులు.